Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నుండి కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు టాపిక్ ఎంతవరకు రెజనేట్ అయితే అంతవరకు మాత్రమే మీరు తీసుకోండి. రెజనేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మీకు పర్సనల్ రీడింగ్స్ మీకు పర్సనల్ రీడింగ్స్ అవ్వని, లేదు అంటే మేనిఫెస్టేషన్ రెమెడీస్ అవ్వని, ఏదైనా సరే నేను చెప్తానంటే ఎవరో ఏదో కామెంట్స్ చేస్తున్నారు, లేకపోతే ఎవరో ఏదో చెప్పారు అనే పుణ్యం మాత్రం మీరు పట్టించుకోకండి. వాళ్ళొక్కరే నిజం అనుకొని కొంతమంది టారో ట్రేడర్స్ అనుకుంటారు.
జై శ్రీరామ్.
ఎవరి వర్షన్ వాళ్ళదేనండి, వాళ్ళ వర్షన్ వాళ్ళదే, మా వర్షన్ మాదేను. మేము ఏదైనా చూసి జాగ్రత్తగానే చెప్తాము. ఎవరమైనా టారో ట్రేడర్స్ అనేవాళ్ళు మీకు నచ్చితే మా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చూసుకోండి. కానీ కొంతమంది ఈర్ష్య ద్వేషాలతో ఉండే వాళ్ళు మాత్రమే ఓపెన్ అప్గా, అంటే ఈర్ష్య ద్వేషాలతోని కొంతమంది పడక ఏంటంటే ఎదుటి వాళ్ళని అనేస్తారు వేగంగా. అలాంటి వాళ్ళ మాటలను అయితే ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏనుగు నడుస్తుంటే కుక్కలు మొరుగుతాయంట అంటారండి. అది మాత్రం వాస్తవం. ఏనుగు తిన్నగా దారి చూసుకుంటుంది. ఈ కుక్కలు ఏంటంటే ఎవరెవరి వాటిల్లోనికో వెళ్ళి మొరుగుతూ ఉంటాయి. కుక్కల మాటలను ఎప్పుడు పట్టించుకోకూడదు. కుక్కల అరుపులను కుక్క కరిసింది కదా అనుకొని ఆ కుక్కకు కూడా కరవకూడదండి. ప్రజెంట్ అయితే నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాక మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారా లేదా టాపిక్. చూసే వ్యూయర్స్, వాళ్ళ పర్సన్ విడిచిపెట్టి వెళ్ళాక వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. యూనివర్స్ గ్రాటిట్యూడ్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని 3 to 5 times తలంచుకోండి. ఎవరైనా సరే హిందువులు ఉన్నట్లుగా అయితే శివాలయానికి వెళ్ళి 41 డేస్ మార్నింగ్ వెళ్ళి దీపాన్ని వెలిగించుకోండి. మీకు రీడింగ్ క్లైమ్ అయినంత వరకే తీసుకోండి. పాజిటివ్ రీడింగ్ని అయితే తీసుకోండి, నెగిటివ్ రీడింగ్ని అయితే విడిచిపెట్టండి.
Universe gratitude, gratitude. చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ విషయంలో ఒంటరిగా ఫీల్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. దూరం అవ్వడం వల్ల ఒంటరిగా ఫీల్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి. చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ దూరం అవ్వడం వల్ల ఒంటరిగా ఫీల్ అవుతున్నారా లేదా? మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని ట్రిగ్గర్డ్ అంటే బ్రతికుండగానే చచ్చిన శవంలా చేశారు అని మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచన మీకైతే ఉండట్లేదు. మీరైతే మనసులో అనుకుంటున్నారు నేనైతే రాను ఇంకా అని మీరు మీ పర్సన్ విషయంలో అనుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కానీ మీ యొక్క మాటల్ని దేన్ని కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయకుండా ఇంట్రోవర్ట్గా, ఇగ్నోర్గా ఉంచుకుంటున్నారండి. మీకైతే వాళ్ళు పెట్టిన దూరానికి వాళ్ళైతే ఎక్స్ప్రెస్ చేయకుండా అయితే ఎవరైతే వెళ్ళారో వాళ్ళు పెట్టిన దూరాన్ని మీరు అసలు తట్టుకోలేకపోతున్నారు. మీరు వాళ్ళతోని, వాళ్ళు మీతో మాట్లాడట్లేదు. ఎప్పటి వరకు కూడా మీతో వాళ్ళు మాట్లాడకపోవడం వల్ల మీరైతే చాలా చాలా అంటే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మీకు ఏమని చెప్తున్నారు అంటే, ఏమని చెప్పారంటే, నువ్వు నా గురించి అయితే వెయిటింగ్ చేయకు అని చెప్పడంతోనే, కానీ వెయిటింగ్ చేయకు అని చెప్పకుండాను ఇగ్నోరింగ్ చేస్తూ తన యొక్క మనస్తత్వాన్ని ఆ విధంగా బయట పెడుతున్నారేమో అనుకొని చెప్పి మీరైతే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. I wish to be like you. వాళ్ళకి మాత్రం మీరంటే చాలా ఇష్టం ఉంది, మీకు వాళ్ళంటే ఇష్టం ఉంది. కానీ మీరు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోవడంతో, వాళ్ళ ఎమోషన్స్ని కానీ దేన్ని కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోవడంతో మీరు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. మీకు బ్లాక్ అయిపోయినట్లుగా ఉంది ప్రజెంట్ వాళ్ళు చేస్తున్న పనికి. Why is it that you love me, అసలు ఎందుకు నేను లవ్ చేశానా అని మీలో మీరు అనుకుంటున్నారు ఈ దూరాన్ని తట్టుకోలేక. ఇప్పుడు దాని క్లారిఫికేషన్ చూద్దాం. You have triggered me అని ఎందుకన్నారు? You have triggered me అని ఎందుకన్నారు చెప్పండి universe. You have triggered me అని ఎందుకన్నారు? You have triggered me అని ఎందుకన్నారు? You have triggered me అని ఎందుకన్నారు చెప్పండి universe. You have triggered me అని ఎందుకన్నారు? వాళ్ళలో వచ్చిన మార్పు అనేది మీకు చాలా భయానుకూలంగా మారింది. ఈ దూరం అనేది మీరు తట్టుకోలేక ఏమనిపిస్తుందంటే, ఇంకా నా లైఫ్ అంతా అయిపోయింది, నాకు ఇతను ఎందుకు ఇలా చేశారు, ఇతను లేదా ఈమె ఎందుకు ఇలా చేసింది, నన్ను ఒంటరిగా విడిచిపెట్టింది, ఏమీ చెప్పకుండా విడిచిపెట్టింది, బ్రతికుండగానే నాకు మానసికంగా చంపింది, ఎవరిని చూసినా నాకు అసహ్యం వేస్తుంది అన్నట్లుగా మిమ్మల్ని ఒంటరితనంలో మీకు ఈ విధంగా మీ మనసుకి అనిపిస్తుంది. I can't come to you now. I can't come to you now. మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారేమో, ఇంకెవరైనా వాళ్ళ మీద డామినేషన్ చేస్తున్నారేమో, డామినేటెడ్ లేడీ ఉందేమో, వాళ్ళ వల్లనే వాళ్ళు నా దగ్గరికి రాలేకపోతున్నారేమో అనుకోనైతే మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకొంతమంది ఏమనుకుంటున్నారు అంటే ఇది ఓపికకి ఒక పరీక్ష ఏమో అనుకుంటున్నారు, వాళ్ళు నన్ను టెస్టింగ్ చేస్తున్నారేమో అని ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మీరైతే ఒంటరిగా ఫీల్ అవ్వనక్కర్లేదండి.
ఇందులో ఏంజల్స్ అయితే ఏం చెప్తుంది అంటే, చెప్తున్నారు అంటే, ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే, మీరు మీ యొక్క అయితే మీ దగ్గరికి వాళ్ళు వస్తున్నారు. మీ పేషెంట్స్కి అయితే వాళ్ళు ప్రజెంట్ పరీక్ష అనేది జరుగుతుంది, వాళ్ళు రీయూనియన్ అవుతుంది. అక్కడ మీ దగ్గర నుంచి వాళ్ళు చేంజెస్కి వెళ్ళారు, కానీ అక్కడైతే గొడవలు అయితే అవుతున్నాయి. మీరైతే ఒంటరిగా అవుతున్నాను అని మాత్రం మీరు ఫీల్ అవ్వకండి. I can't express myself. I can't express myself. మీతో అయితే ఖచ్చితంగా రియూనియన్ ఉందండి. ఖచ్చితంగా అయితే మీతో రియూనియన్ ఉంది. కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి వస్తారు. న్యూ ఐడియాస్ ఉంటాయి. కానీ ప్రజెంట్ అయితే వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ఇక్కడ నుంచి వెళ్ళినందుకు అక్కడైతే వాళ్ళు హ్యాపీగా లేరు. మీ ఓపికను మెచ్చుకొని మీరే వాళ్ళకి ఒక దేవత, ఒక దేవుడు, దేవత లేదా దేవుడు. మీరు ఒక్క మాట కూడా అనకుండా, వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళ హ్యాపీయే మీ హ్యాపీ అనుకొని ఆలోచించి మీరు హానెస్ట్గా ఉంటూ దేన్ని పట్టించుకోకూడదు అనే విషయం మీద కూడా వచ్చారు. కాబట్టి మీతోనైతే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ప్రజెంట్ అయితే వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్ని కూడా బయట పెట్టరు. కానీ రాను రానున్న రోజుల్లో మీకు ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ మీ పర్సన్ మీ గురించి ఆలోచించి మీతోనే న్యూ బిగినింగ్ చెయ్యాలి అని వాళ్ళకైతే ఉంది. It's hurts so much అని ఎందుకన్నారు? ఈ దూరం అనేది వాళ్ళకి కంట్రోల్ అవ్వట్లేదు కాబట్టి ఈ దూరాన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి మీకు ఇది ఒంటరితనంలా అనిపిస్తుంది. It's hurts so much అని ఎందుకన్నారు? It's hurts so much అని ఎందుకన్నారు? వాళ్ళు చేంజ్ అయి వెళ్ళారు కదండి, మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళారు కదా, మిమ్మల్ని అయితే ఒంటరిగా వదిలి వెళ్ళారు కదా. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో గొడవలు అయితే అవుతున్నాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. నెగిటివిటీ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు.
అందుకే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళినందుకు వాళ్ళు ఇంకా అక్కడ సఫర్ అవుతున్నారు. I can't talk to you right now అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే వాళ్ళు మీతో మాట్లాడడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. కానీ మీరు ఒంటరితనంలో మాట్లాడాలని మీకు అనిపిస్తుంది, కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు. I can't to talk to you right now అని ఎందుకన్నారు? అక్కడ అవుతుండే గొడవలకి భయపడి ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచనలోని పడిపోయారండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు. ఆలోచనలో ఉండడం వల్ల దాని నుంచి బయటకు రావడానికి ప్రజెంట్ అయితే ఏం చెప్పాలో అర్థం కాక ఇక్కడి నుంచి మీ దగ్గర నుంచి చెప్పకుండా చేయకుండా వదిలి వెళ్ళిపోయారు చూడండి. మెయిన్ ఏంటంటే అక్కడికి వెళ్ళినా కూడా గొడవలు అవుతున్నాయి. వాళ్ళు ఏంటంటే వీళ్ళని డామినేటెడ్ అయితే చేస్తున్నారు, డామినేషన్ చేస్తున్నారు. డామినేషన్ చేయడం వల్ల వీళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకి మీ ప్రేమ మీదే నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు ఆలోచించి మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. Don't wait for me please, don't wait for me please అని ఎందుకని? వాళ్ళు మోసం చేసి వెళ్ళారు అని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతున్నారండి. అందుకే మీకు వాళ్ళు బాధపడుతున్నారు. అందుకు మీకు వెయిటింగ్ చెయ్యొద్దు అంటున్నారు. కానీ వెయిటింగ్ చేసినా చేయకపోయినా వాళ్ళు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్ని బట్టి అక్కడ నుంచి మీ దగ్గరికి వచ్చేయడానికి ట్రై చేస్తున్నారు. మీ దగ్గరికే రావాలి అనుకుంటున్నారు. I wish to be like you. చూడండి, మీ అక్కడి నుంచి వచ్చి మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి, మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎవరి దగ్గర ఉన్నా సరే, మిగిలిన వాళ్ళు ఎవరి దగ్గర ఉన్నా సరే అంత హ్యాపీ వాళ్ళకు లేదు. మీ దగ్గర హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంచుతారు అని చెప్పి అంటున్నారండి. Emotions overwhelm.
వాళ్ళ ఎమోషన్స్ని మీ ఇప్పటి వరకు ఎండ్ అయిపోయాయి, కానీ వాటిని మళ్ళీ రీబర్త్ మీతోనే చేస్తారు. ఏమో అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎప్పుడైతే మిమ్మల్ని ఒంటరిగా విడిచి వెళ్ళిపోయారో అక్కడ చాలా అంధకారంగా ఉంది వాళ్ళ పరిస్థితి. మళ్ళీ వచ్చి మీ దగ్గరికి ఇలా వచ్చి సెలబ్రేషన్ చేసుకొని ఎమోషన్స్ని కూడా మీకే ఇవ్వాలి. మొత్తం వాళ్ళు మిమ్మల్నే ఇది ఎండ్ అయిపోయాయి అనుకున్నారు, కానీ అది రీబర్త్ అవుతుంది. మీరు ఒంటరితనంలో ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అని ఎప్పుడు అనుకుంటున్నారో ఇమీడియట్గా అది రీబర్త్ అవుతుంది. I am blocked అని ఎందుకు అన్నారు? I am blocked అని ఎందుకు అన్నారు? మీతో రీయూనియన్ ఉంది. మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టినందుకు మీరు బ్లాక్ అయిపోయి ఉన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ మీ వ్యక్తి మాత్రం మీ దగ్గరికి వస్తారు, మీతో హ్యాపీగా ఉంటారు, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీతోనే రీయూనియన్ ఉంది. చూసారా, ఇక్కడ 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 ఇవన్నీ రీయూనియన్ కార్డ్సేనండి. Why is it that you love me అని ఎందుకన్నారు? వాళ్ళు ఎందుకు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, డబ్బు గురించా, నిజంగానే ప్రేమ కోసమా అని అయితే వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి మిమ్మల్ని అడుగుతున్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారంటే ఇంతకీ వాళ్ళు వస్తారా రారా, అసలు నా పరిస్థితి ఏంటి, నన్ను ఒంటరిగానే వదిలేస్తారా లేదా అని, నాతో హ్యాపీ మూమెంట్స్ అనేవి వస్తాయా రావా అని మీరైతే ఆలోచిస్తున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఏంటి, పాజిటివా నెగిటివా చెప్పండి యూనివర్స్. ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారు, మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నారు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కన్ఫ్యూజన్ లేకుండా బ్యాలెన్సింగ్ చేయండి మీ లైఫ్ని, వాళ్ళని, వాళ్ళే వస్తారు. మీరు ఎప్పుడైతే వర్క్లో పడి రిలేషన్ ఎండ్ అయిపోయింది, మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటారో ఇమీడియట్గా మీ పర్సన్ వచ్చి రీబర్త్ చేస్తారు. ఈ రిలేషన్ అనేది రీగ్రోత్ అవుతుంది అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు.